నిజంగా ఈ యూట్యూబ్ వల్ల అయితే ఎవరికి యూజ్ ఉన్నా యూజ్ లేకపోయినా కానీ ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా యూజ్ ఉంది అనుకుంటా నేనైతే. ఎందుకంటే నాకైతే చాలా ఉపయోగపడింది కాబట్టి మీకు చెప్తున్నా. ఫస్ట్ కొత్తగా పెళ్ళైనప్పుడు అయితే నాకైతే ఒక్క వంట కూడా రాదు. అందులో లవ్ మ్యారేజ్ కాబట్టి ఇంకా అసలు ఏ రాదనమాట. నేను మా ఇంట్లో చిన్న కూతురిని కాబట్టి అసలు ఇంకా నేను వంట కాడికే పోయేదాన్ని కాదు. నాకు ఒక ఆమ్లెట్, ఒక పులిహోర నాకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే అలా చేసుకునేదాన్ని. లేదంటే కారం అన్న వేసుకొని తినేదాన్ని కానీ కర్రీస్ మాత్రం చేయకపోతుండే. సో ఇంకా పెళ్ళైనాక అయితే అసలు ఆబ్వియస్లీ మనకు తప్పదు కదా. ఇంకా యూట్యూబ్ దయ వల్ల నేనైతే నేర్చుకోవడం స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్లో చాలా తిట్లు పడ్డాయి. ఆ తిట్ల నుంచి చాలా నేర్చుకొని తర్వాత నేను చాలా ఇంప్రూవ్ అయ్యి ఇన్స్పిరేషన్గా ఏమంటారు తీసుకొని నేనైతే నేర్చుకోవడం జరిగిందనమాట. యూట్యూబ్ నుంచే తీసుకొని ఇంత బాగా నేర్చుకున్నా అంటే నాకు నేనే షాక్ అవుతాను అనమాట. ఒక 5 ఇయర్స్ అగో నాకు కనీసం పల్చి పులుసు కూడా సరిగా వేయనీకి రాకపోయేది. కాకపోతే ఇప్పుడు టమాటా చారులు, చికెన్ కర్రీలు, మటన్ కర్రీలు కూడా చేయడానికి నేనైతే రెడీ అయిపోయినా అనమాట. ఇంకా ముందుగా టమాటాలు అయితే తీసుకొని దాంట్లో కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న ఒక కుండ అయితే పెట్టుకుని దాంట్లో ఆయిల్ ఏం వేసుకోకుండా డైరెక్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని అందులో వేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడికించిన తర్వాత దాన్ని పక్కకు తీసుకొని పెట్టుకొని దాంట్లోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న చల్లగైన తర్వాత దాంట్లో కొత్తిమీరని అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మంచిగా పిసుక్కొని రసాన్ని అయితే తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. అలా తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత అదే కుండ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్న మంచి వేగిన తర్వాత దాంట్లోకి కరివేపాకు కూడా వేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు వేసేసుకొని ఇంకా మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న టమాటా చారుని అయితే కొద్ది కొద్దిగా అంత వేసేసుకోవాలి. మళ్ళీ వడగట్టుకొని ఏం నలకలు ఏం లేకుండా. సో మనకైతే మ్యాక్సిమం చిక్కగానే ఉంటుంది. చిక్కగా అంటే మరి చిక్కగా ఉండదు, మరి పలసగా ఉండదు, మీడియంలో ఉండాలన్నమాట టమాటా చారుకి అయితే. నాకైతే అలానే ఇష్టం అనమాట. మా ఇంట్లో కూడా అలానే ఇష్టపడతారు అనమాట. సో ఇంకా అలా టమాటా చారు అయితే మరుగుతున్నప్పుడు దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని దాన్ని ఇట్లా మరగనిస్తున్నప్పుడు మనకి ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే ఉంటుంది అనమాట. ఇది వేసుకొని చూడండి ఒకసారి. టమాటా చారు నార్మల్గా కాకుండా ఇలా వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఏంటంటే ఫస్ట్ ఒకటి చిన్నది రోల్ అయితే తీసుకోండి. రోల్ తీసుకొని ఇలా దాంట్లోకి జీలకర్ర వేసుకోండి. ఆవాలు కూడా కనిపిస్తున్నాయి. ఏంటి అంటే నాకు రెండు కలిపేసి ఉన్నాయి కాబట్టి ఆవాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. నేను జీలకర్ర తీసుకొని అది కొద్దిగా కచ్చపచ్చగా దంచినాక దాంట్లోకి అయితే మిరియాలు అయితే వేస్తున్నాను. మిరియాలు కూడా కొద్దిగా దంగినాక దాంట్లోకి వెల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కచ్చపక్కగానైతే దంచుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చపక్కగా ఇలా నేను చూపిస్తున్న విధంగానైతే దంచి పక్కకు పెట్టుకోండి. ఆల్రెడీ ఇక్కడ మనకైతే టమాటా చారు అయితే మసులుతుంది కదా. ఇలా మసులుతున్న దాంట్లోకి మనం ఇందాక నూరి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే తీసుకొని మసులుతున్న చారులోకి అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న వెంటనే మనకైతే ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా ఫ్యాన్ అయిపోతారు. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడే నాకైతే చాలా నచ్చింది, అసలు ఎంత బాగుంది ఏంది చారు అని చెప్పేసి. నేను ఇంకా అప్పటి నుంచి నేను ఇదే ప్రాసెస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని తీసేసుకొని తినేయడం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like చేసి సబ్స్క్రైబ్. బాయ్.